పడదామా? యెహోవా నీ ఆశ్రయదుర్గమైతే నీ ఎదురుగా వచ్చిన ప్రతి దాన్ని ఆయన చంపేయునుగాక, నీ ఎదురుగా వచ్చిన ప్రతి శ్రమను ఆయన తీసివేయునుగాక. కానీ ఈరోజు యెహోవా నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడా? ఆలోచించు. యెషయా దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడా? యెషయా అంటున్నాడు, హిజ్కియా నీకు దేవుడు ఆశ్రయదుర్గము. హన్నా అంటుంది, నాకు దేవుడు ఆశ్రయదుర్గము. దావీదు గారు అంటున్నారు, నాకు దేవుడు ఆశ్రయదుర్గము. ఇజ్రాయేలీలు అంటున్నారు, యెహోవాయే మాకు ఆశ్రయదుర్గము, ఆశ్రయదుర్గము. ఈరోజు నీ కుటుంబానికి ఆశ్రయదుర్గంగా దేవుడు ఉన్నాడా? స్త్రీవైనా పురుషుడువైనా నీ కుటుంబానికి దేవుడు ఆశ్రయదుర్గంగా ఉన్నాడా? నువ్వు భయంకరమైన లోకంలో నీకు ఇష్టానుసారమైన అలవాట్లలో, దురలవాట్లలో, చెడులో, పాపములో, సినిమాలలో, షికారులలో నీ ఇష్టానుసారమైన బ్రతుకు నువ్వు బ్రతికితే దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా ఉండడు. ఒకవేళ దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నా ఆయన ఏం చేస్తాడో తెలుసా? శత్రువుకి నిన్ను అమ్మేస్తాడు. ఇజ్రాయేలును అమ్మేసినట్టుగా, ఇజ్రాయేలును విడనాడినట్టుగా ప్రేమించిన దేవుడే, ఆహారం పెట్టిన దేవుడే, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని నీకు ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడే ఏం చేశాడో తెలుసా? వాళ్ళు వెనుదిరిగితే, దేవునికి వ్యతిరేకంగా వారు లేస్తే చేయి వదిలేశాడు, అమ్మేశాడు, శత్రు సైన్య సమూహాలకు వదిలేశాడు. ఒక్కడు తరిమితే 1000 మంది పారిపోతున్నారు ఇజ్రాయేలీలు సిగ్గు లేకుండా. ఇద్దరు వచ్చి తరిమితే చెప్పండి 10,000 మంది పారిపోతున్నారు సిగ్గు లేకుండా. దేవుని యొక్క గొప్ప కార్యాలు చూసిన వారు, దేవుని యొక్క ఇదిగో మహోన్నతమైన కార్యాలు చూసిన వారు.